మామూలుగా ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే ప్రైవేట్ వాళ్ళు పండగ చేసుకుంటారు. అప్పటి వరకు లాభాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలైనా వాటికి చారిత్రాత్మక నేపథ్యం ఉన్న ప్రైవేట్ వాళ్ళకు కట్టబెట్టేయడంలో చంద్రబాబు నాయుడు గారు సిద్ధహస్తులు. అండ్ ఎప్పుడూ కూడా పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ మీద ఆయన దృష్టి పెట్టరు. కావాలి అంటే ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడానికి చాలా చాలా ఉరకలిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు. మరి అది ఎందుకో తెలియదు, మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడం కోసం చాలా ఉత్సాహం చూపుతూ ఉంటారు. చరిత్రలో చాలా సాక్ష్యాలు ఉన్నాయి. మళ్ళీ తాజాగా కూడా ఈరోజు ప్రైవేటీకరణ మళ్ళీ మొదలు అని చెప్పి ఒక పత్రికలో పెద్ద హెడ్డింగ్ చూసి, బ్యానర్ హెడ్డింగ్, నాకు ఆశ్చర్యం అనిపించింది. నాలుగు దశాబ్దాల చరిత్ర ఉన్నవి ప్రైవేట్ వాళ్ళ పరం చేసేకి, దేశంలోని అతిపెద్ద ల్యాబొరేటరీలు ప్రైవేట్ పరం చేసేకి చంద్రబాబు నాయుడు గారు సన్నాహాలు చేస్తూ ఉన్నారన్నది ఆ వార్త సారాంశం. నిజంగా ఇది జరిగితే చాలా చాలా టూ మచ్. ఇందులో ఏవట లాభాల్లో నడుస్తున్న A P cooperative oil seeds growers federation limited అట, అదొకటి. దేశంలోని అతి పెద్దదైన పులివెందుల్లో స్టేట్ సెంట్రల్ ల్యాబొరేటరీ. ఈ రెండింటిని ప్రైవేటీకరణ పేరుతో ఆయన కావలసిన వాళ్ళకు కారు చౌకగా కట్టబెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు అని చెప్పి ఆ పత్రిక కథనం. యాక్చువల్గా ఈ రెండు రాష్ట్రంలో రైతులు పాడి పరిశ్రమకు సేవలు అందిస్తున్నవే అనని, పొరుగున ఉన్న తెలంగాణలో రెండు ఆయిల్ ఫెడ్ యూనిట్లు ఉంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త యూనిట్ ఏర్పాట్లకు శ్రీకారం చుడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒకే ఒక యూనిట్ను కూడా ప్రైవేట్ పరం చేసేకి చంద్రబాబు గారు ముందుకు రావడం శోచనీయమని, ఏపీ ఆయిల్ ఫెడ్ పంతొమ్మిది వందల ఎనభైలో ఏపీ కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ కింద ఏర్పాటైందట. దీనికి అనుబంధంగా పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగిలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రత్యేకంగా ప్రాసెసింగ్ యూనిట్ అని ఏర్పాటు చేశారట. ఈ యూనిట్ రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల టన్నుల పామాయిల్ను ప్రాసెస్ చేసే స్థాయికి ఎదిగిందట. ప్రస్తుతం ప్రాసెసింగ్ ద్వారా అంటే తాజా గెలల ప్రాసెసింగ్ ద్వారా టన్నుకు మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున లాభాలు ఆర్జిస్తుందట. ప్రస్తుతం నూట అరవై ఎనిమిది కోట్ల లాభాల్లోనే ఉందట. దీని ద్వారా రెండున్నర లక్షల మంది ఆయిల్ ఫామ్ రైతులు ప్రయోజనం పొందుతున్నారట. ఈ నేపథ్యంలోనే ఏలూరు జిల్లాలో రెండు వందల ముప్పై కోట్లతో అత్యాధునిక oil palm processing and refinery ఏర్పాటుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసి అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న ఆయిల్ ఫెడ్పై ఇప్పుడు ప్రైవేట్ సంస్థల కన్నుబడిందట. జగన్ గారు ఇంకా దాని ఎక్స్పాన్షన్ కోసం రెండు వందల ముప్పై కోట్లతో ప్ర ప్రతిపాదనలు సిద్ధం చేస్తే అది డెవలప్ అభివృద్ధి పథంలో దాన్ని పోతున్న దాన్ని ఇప్పుడు ప్రైవేట్ పరం చేసేకి సర్కారు ప్రయత్నాలు చేస్తుందట. ఈ ప్లాంట్ను దక్కించుకునేందుకు ట్రిపుల్ ఎఫ్, గోద్రేజ్ కంపెనీలు ఉత్సాహం చూపిస్తుండగా టీడీపీకి చెందిన బడా పారిశ్రామికవేత్తలు సైతం చాప కింద నీరులా ప్రయత్నాలు సాగిస్తున్నారట.
ఏం చేద్దాం? అండ్ మరొకటి స్టేట్ సెంట్రల్ ల్యాబొరేటరీ. పులివెందులలోని ప్రతిష్టాత్మకమైన ఏపీ స్టేట్ సెంట్రల్ ల్యాబొరేటరీ నిర్వహణ భారమైందన్న పేరుతో ప్రైవేట్ సంస్థలకు అప్పగించేందుకు చంద్రబాబు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోందట. అత్యాధునిక పరికరాలతో కూడిన ఈ ల్యాబ్లో పాలు, పాలు ఉత్పత్తుల్లో విషపూరిత రసాయనాలు, ఆహార పదార్థాలు, మంచినీరు, మాంసం, గుడ్లు, రొయ్యలు, ఎరువులు, మందుల్లో కల్తీని గుర్తిస్తారట. గతంలో వీటి పరీక్షలకు శాంపుల్స్ను కలకత్తా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ల్యాబులకు పంపాల్సి వచ్చేదట. అది దూరభారం కావడంతో ఒక్కో శాంపిల్కి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ముప్పై వేల వరకు ఖర్చు అయ్యేదట. దీంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలోని అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యాధునిక ల్యాబొరేటరీని నిర్మించాలని సంకల్పించి పులివెందులలోని A P centre for advanced research and livestock ప్రాంగణంలో పదకొండు కోట్లతో స్టేట్ సెంట్రల్ ల్యాబొరేటరీ నిర్మించింది. గత ఏడాది నవంబర్లోనే దీని ప్రారంభోత్సవం కూడా జరిగింది. ఎనిమిది కోట్లతో అత్యాధునిక పరికరాలు కూడా ఉన్నాయట. ఇప్పుడు ఈ రెండింటిని అమ్మకానికి చంద్రబాబు నాయుడు గారి సర్కారు పెట్టబోతోంది. దానికి సంబంధించిన కార్యాచరణ అంతా సిద్ధమైపోయింది అని. ప్రభుత్వ రంగ సంస్థలు వాటిని మరింత మెరుగ్గా ప్రజలకు సేవలు అందించే విధంగా పాలకులు ఆలోచించాలి. లాభాలు ఉన్నవి కూడా ప్రైవేట్ వాళ్ళకు అమ్మేసుకోవడం ఇదేం ఉత్సాహము మనకు అర్థం కాదు. కానీ అండి చంద్రబాబు సార్ విధానమే అది. ఇప్పుడు అని ఏముంది?